ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
అదేవిధంగా మేము ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాని మీద వ్యవసాయ శాఖ అధికారి కూడా ఏవైతే పొగాకు కంపెనీలు ఉన్నాయో ఆ పొగాకు కంపెనీలను అందరినీ కూడా పిలిపించి వారు కూడా ఖచ్చితంగా కొంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఒకటే మన వాళ్ళందరూ చాలా మంది కూడా వచ్చేది, ఒకట నాణ్యమైన పొగాకు లేకుండా వాళ్ళకు కొనడానికి వీలు కానిటువంటి పొగాకు తెస్తే కొంచెం ఇబ్బంది పడతారు. రైతులు కూడా నాణ్యమైన పొగాకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ఒక 10 రోజులు ఎక్కువ తక్కువ అయినా కానీ కూడా ప్రతి పొగాకును కొంటాము. ఎవరు రైతులు అధైర్యపడవలసిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులకు అందరికీ కూడా ప్రతి గ్రామంలో తెలియజేయాలని, ముఖ్యంగా పత్రికా విలేకరులకు కూడా దీనిని పత్రికల ద్వారా ప్రచారం చేయాలని చెప్పి సోదరులు పత్రికా విలేకరులు కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ జరిగేటువంటి అన్నింటినీ కూడా లైవ్ లో పెట్టి అందరూ వచ్చినటువంటి విలేకరులు ప్రతి విలేకరికి కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం. ఈ విధంగా 25,000 మెట్రిక్ టన్నుల జొన్నలు కూడా కొనడం జరిగింది. ఇక్కడ ఇంకొక 5,000 ఉన్నాయి. ఇక్కడ డైరెక్టర్ ఉన్నాడు, వాటిని కూడా కొనేస్తాం అందరికీ.
ఎక్కడ మన వాళ్ళు ఆవేశంతో అవతల మీద ఇబ్బందులు పెడతారని చెప్పి ముందుగానే క్రమశిక్షణ పాటించాలి. మనమందరం కూడా వైసీపీకి మనకి తేడా ఏందో ప్రజలకి చూపించాలని చెప్పి ఆయన మన అందరినీ కూడా ఒక దారిలో తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఇదే సంవత్సరము గత ప్రభుత్వము వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలో ఎన్ని తప్పుడు కేసులు పెట్టింటారు, ఎంతమంది ఆస్తులను దోచుకుంటారు, ఎంతమందిని జైలుకు పంపించింటారు, ఎంతమంది మీద రౌడీ షీటర్లు పెట్టింటారు. కానీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పుడు కేసులు లేవు, రౌడీ షీట్లు లేవు, దౌర్జన్యాలు లేవు, దోపిడీలు లేవు. కేవలం అంటే కేవలము అభివృద్ధి మీద దృష్టి పెట్టి మనం అందరం కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు నేను చెప్తున్నాను, మా అందరూ కూడా నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మన జిల్లాకి, మన రాయలసీమకి, మన రాష్ట్రానికి హామీ ఇచ్చినారో అవన్నీ కూడా తప్పకుండా తొందరలోనే నెరవేరుస్తారన్న నమ్మకం మా అందరికి కూడా ఉంది. ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు ఇంకా మాకు పదవుల గురించి కానీ, లేకపోతే స్థానికంగా ఎస్పీ షాప్ లో, ఫీల్డ్ అసిస్టెంట్ లో, ఇతర ఇంకా కొన్ని మారలేదని చెప్పి చాలా సందర్భాలు చాలా మంది బాధపడే సంఘటనలు మా దృష్టికి కూడా వచ్చినాయి. గతంలో వాళ్ళకి మనకి తేడా ఏంటంటే వాళ్ళు దౌర్జన్యంగా తీసేసినారు, మనము తప్పు ఉంటేనే తీసేయాల్సి వస్తుంది కాబట్టి అందుకే మనకి కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఈరోజు మనమందరం కూడా మహానాడు ఏదైతే కడపలో జరుగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా మర్చిపోయి అన్నీ కూడా పక్కన పెట్టి, ఎందుకంటే పార్టీలో చాలా మంది నేను చూసినాను, ఎన్ని ఇబ్బందులు పడినా, ఎంత నష్టపోయినా, ఎంత ఆస్తి నష్టం వచ్చినా, ఏమి చేసినా కూడా పార్టీ అనగానే పార్టీ జోలికి ఎవరైనా వస్తే మాత్రం అందరం కూడా ఏకమవుతాము. కానీ నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పిన, కష్టపడిన వాడి కన్నా కష్టపడని వాడే పార్టీకి నష్టం చేసిన వాడే గెలిచిన తర్వాత మొదటి దండేసేది వాళ్ళే. కానీ మొదటి దండ మనం వేసినా వేయకపోయినా పార్టీకి మనము ఎల్లప్పుడూ అండగా ఉండి పార్టీని ముందుకు నడిపించే బాధ్యత మనమందరం కూడా తీసుకోవాలా. చాలా మంది నష్టపోయినారు, తప్పదు. ఎందుకంటే ఈ పార్టీ కాకుండా ఇతర పార్టీలు ఏవి కూడా మన రాష్ట్రము, మన ప్రజలు, మన భవిష్యత్తు కోసము ఆలోచించే వాళ్ళు కాదు. ఈ సందర్భంగా మరి ఆళ్లగడ్డలో మేము కూడా కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. అది కూడా ఇక్కడ మంత్రులు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు, ఎంపీ గారు, అందరూ నాయకులందరూ కూడా ఉన్నారు కాబట్టి ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మేము మహానాడు పెట్టినప్పుడు చేసిన తీర్మానాలన్నీ కూడా ఈ రోజు ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
వచ్చిన తర్వాత ఇచ్చిన మాటలు ప్రతిదీ నిలబెట్టుకుండే ప్రయత్నంలోనే మనం ముందుకు పోతున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రజలకు ఏదైతే మనం అధికారంలోకి వస్తే ఇవి చేస్తామని చెప్పామో అవన్నీ ఇప్పుడు చేసుకుంటూ పోతున్నాం. ఇప్పటికే పెన్షన్ పెంచాం, 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పాము, ఇచ్చాం. రేపు నెల అంటే రేపు స్కూల్స్ తెరిచే లోపలనే తల్లికి వందనం కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది మనం 15,000 రూపాయలు వేయబోతున్నాం. ఇవన్నీ ప్రచారం జరగాల. ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నాం. ముఖ్యంగా మీరు చాలా ఇంపార్టెంట్, దీంట్లో మీరే ఎక్కువ పాత్రలు వహించాల. ప్రతి గ్రామంలో రేషన్ కార్డులు పోయిన ప్రభుత్వంలో దుర్మార్గులు ఇష్టానుసారంగా తీసేసినారు. అంటే కొడుకు ఉద్యోగం చేస్తుంటే ఈయనకేం సంబంధం, వాడు పోయి ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటే తీసేశారు. కరెంటు బిల్లులు ఇప్పటికి ఆయన 10 సార్లు 11 సార్లు కరెంటు బిల్లులు ఆయన పెంచి నీ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని తీసేసినారు. అవునా? ఇట్లా రకరకాలుగా ఎన్ని పద్ధతులు ఉన్నాయో అన్ని పెట్టేసి చాలా మటుకు రేషన్ కార్డు లేకపోతే వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవి కూడా అందవు. మెయిన్గా అది ఉండాలా. Next Aadhaar card. Aadhaar card అంటే అందరికి ఉంటుంది. రేషన్ కార్డు లేకపోతే ప్రజలకు ముట్టాలి.
నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటి సభ, ఆ సభలో మన తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని పెంచేలాగా మొత్తం ప్రపంచ దేశాలలో ఉన్న నాయకులందరికీ స్వయాన్న ఆయన సొంతంగా రాసి లెటర్లు పంపించి ఆహ్వానించారు. ఆనాడు చాలా మంది వచ్చారు, సభ పైన కూర్చున్నారు.
అమ్మా కూర్చోండి అమ్మా, భోజనం చేసిన తర్వాత.
కానీ నందమూరి తారక రామారావు అంత గొప్ప వ్యక్తులు వెనకాల కూర్చొని ఉంటే ఆయన సభ మొదలు పెట్టినప్పుడు కింద కూర్చొని, నేను ఫొటోస్ చూశాను నిన్న, ఎంత గొప్పగా ఉండింది ఆ ఫొటోస్. ఆయన అంత పెద్ద ఆయన సభలో స్టేజ్ పైన కింద కూర్చొని ప్రసంగిస్తుంటే ప్రతి ఒక్కరు వెనకాల నాయకులు అందరూ లేచి చప్పట్లు కొడుతూ ఆయనకు నమస్కారాలు పెడుతూ ఉంటే, ఇంత గొప్ప నాయకులు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చారంటే అది మనం అందరం కూడా గర్వంగా ఫీల్ అవ్వాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం మనం మహానాడు చేస్తూ ఉన్నాం, కొన్ని సంవత్సరాలు మిస్ అయినా ఆఖరికి కరోనా సమయంలో కూడా మనం మహానాడు చేశాం. ఈసారి అప్పుడు మహానాడు, ఇప్పుడు వరకు జరిగిన మహానాడు ఒక ఎత్తు అయితే, ఈ సంవత్సరం జరగబోయే మహానాడు ఇంకొక ఎత్తు. ఎందుకంటే ప్రత్యర్థి కంచుకోటను బద్దలు కొట్టబోతున్నాం మనం అందరం కూడా. పులివెందులలో మన రాయలసీమ గడ్డపైన ఈసారి మహానాడు చేస్తున్నారంటే అది మన అందరికీ కూడా చాలా గర్వంగా చెప్పుకునే విషయం, మన ప్రతి ఒక్క రాయలసీమ వాసి.
మనం ఆ 5 సంవత్సరాలు ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం పాలించిందో అప్పుడు అందరం కూడా కష్టపడ్డాం. ఈరోజు మన అసెంబ్లీలో సమావేశాలు జరుగుతుంటే మహానాడు సమావేశాలు ఎవరో అడ్రస్ లేని వ్యక్తులు కూడా ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏం చేసినారు అభివృద్ధి అని ప్రశ్నిస్తున్నారు. అభివృద్ధి ఏం చేశాము అనేది మేము చెప్పాల్సిన పని లేదు, ఊరూరా ఎవ్వరు అడిగినా చెప్తారు. ఈరోజు వాళ్ళు చెయ్యలేని పనులు మనం చేయగలుగుతున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపాం. అలాగైతే అసలు క్యాపిటల్ కూడా లేని రాష్ట్రాన్ని ఈరోజు ప్రధానమంత్రి వచ్చి మనకు నిధులు ఇస్తుంటే అది కూడా మన నంద్యాలకు సంవత్సరంలో 2000 కోట్ల నిధులు ఈరోజు ఇచ్చారు అంటే మరి అర్థం చేసుకోండి. మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఏంటంటే అన్న చెప్పినట్టు, రాజశేఖర్ అన్న చెప్పినట్టు అందరం కూడా ఈ పథకాలను ముందుకు తీసుకెళ్లాలా, ఇది ప్రతి ఒక్కరి పైన ఉంది. అట్లాగే ఈరోజు అభివృద్ధి అనేది అన్ని నియోజకవర్గాల్లో సమానంగా జరుగుతుంది. మనం సమానంగా జరగట్లేదు అంటే అది పార్టీని ప్రశ్నించినట్టు అవుతుంది. ఈరోజు సుబ్బారెడ్డి గారు, క్షమించండి అన్నారు, మర్చిపోయాను, ఒక మాట అన్నారు, డోన్ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగట్లేదు అని. లేదు, ప్రతి నియోజకవర్గంలో సమానంగా జరుగుతుంది అని నేను తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నా ఎంపీగా నేను నంద్యాల జిల్లాలో ఎన్ని వీలైతే అన్ని తీసుకురాగలుగుతున్నాను. మన శ్రీశైలం ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఫారూక్ గారు అయితేనేమి, ముఖ్యంగా డోన్ ఎమ్మెల్యే గారు అయితేనేమి కేంద్ర మంత్రిగా చేస్తున్నారు. ఈరోజు రాలేదు, ఎందుకంటే ఆయనకు ఆపరేషన్ అయింది కాబట్టి ఈరోజు రాలేకపోయారు. కాబట్టి ఆయన చెప్పారు ఫోన్ చేసి, ఆయన రాలేకపో వీళ్ళందరూ కూడా ఇచ్చేవి ఏవైతే వినతి పత్రాలు ఉన్నాయో అవి వెంటనే చేయడం కూడా జరుగుతుంది. నేషనల్ హైవేస్ ఎక్కడైతే మనకు ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాస్లు కావాలంటే వెంటనే శాంక్షన్ చేయడం, టవర్లు లేని దగ్గర శాంక్షన్ చేయడం, రైల్వే లైన్లు వేయించడము, పిట్ లైన్ కూడా అడుగుతున్నాము. అట్లాగే ఎయిర్వేస్ కానివ్వండి, అన్ని దగ్గరలా నంద్యాల అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు కొంతమంది అన్నారు కర్నూలుతో పోలిస్తే నంద్యాలనే చాలా బాగుందమ్మా అని. అది చాలు, మన నంద్యాల అభివృద్ధి ఏ రకంగా వెళ్తుందో మరి మనం ఆలోచన చేయాలి. ఈరోజు అందరం కూడా మహానాడుకి సక్సెస్ చేసుకుంటూ ప్రతి ఒక్కరం కూడా మహానాడుకు వెళ్ళాలి అని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు కూడా పిలవలేదు అని అనుకోకుండా మన బాధ్యతగా మహానాడుకి వెళ్ళి దాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరి బాధ్యత. అట్లాగే మన లక్ష్యం నా వరకు నేను చెప్పాలి అంటే నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను. ఈ వేదిక పైన, మహానాడు వేదిక పైన చాలా మంది చాలా మాటలు అన్నా కూడా నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను కాబట్టి నేను ఎక్కడా కూడా ఎవరి గురించి ఏమి మాట్లాడను. మనం రాజకీయం చేసుకునే బదులు ప్రతిపక్ష వాళ్ళతో మనం రాజకీయం చేస్తే.
మన ఆశయము ఏముండాలి? మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, మళ్ళీ మన నాయకులను ఇక్కడి నుంచి ఎన్నుకోవాలి. చేస్తే చాలు, మనం మనం గొడవ పడకుండా అందరం కూడా సక్రమంగా చేసుకుంటే మన పార్టీని ముందుకు తీసుకెళ్దాం. ధన్యవాదాలు.
మీ కష్టాలను పంచుకుంటున్నాం కాబట్టి ఈరోజు మహానాడు పెట్టాం. మీ బాధ్యత, మీ కర్తవ్యం. వెహికల్స్ ఉంటున్నంత బండ్లలో రండి, మీ బాధ్యత అది. మేము బుద్ధారాశి కూడా చెయ్యి అని చెప్పిండు. ఎట్లా చేయాలి, ఏం కదా, ఎంతమంది రావాలని. నాకు ఒక రిజర్వ్ పక్కన ఉంది. దాదాపు కనీసం 40,000 మంది, 50,000 మంది రావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. వాళ్ళు రావాలి మన కార్యకర్తలు. అందరికీ వెసులుబాటు ఉన్నాయి, అందరికీ కార్లు ఉన్నాయి, రోడ్డు బాగున్నాయి, గంట గంట బాగులు పోతాం. మీరు ఆ 29వ తేదీ జరిగే సమావేశంలో మీరు అందరూ అత్యధికంగా పాల్గొనాల్సిన బాధ్యత మా కర్తవ్యం కార్యకర్తల మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి తప్పకుండా అధిక సంఖ్యలో రావాలా. కొంత అధికారంలో ఉన్నాము, కొన్ని జరుగుతాయి, కొన్ని జరగకపోవచ్చు. ఇప్పుడు మళ్ళా కొత్తగా పెన్షన్లు వస్తున్నాయి, మళ్ళీ కొత్తగా మన ఇది కార్డులు ఇస్తామంటున్నాము. ఇవన్నీ మీరు గమనించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇవ్వాలంటే ఏ రకంగా ఇవ్వాలా? పేదవారికి ఇవ్వాలా? పేదలు ఎవరైతే అట్టడుగున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి ఇవ్వాలి. ఎవరైతే భర్త చనిపోయినారో లేకుంటే మనం ఎవరున్నారో వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం చేయాలా? మనం ఆ రోజు అదే 2000 నుంచి 3000 దేనికి ఎన్ని సంవత్సరాలు చేస్తాం? 5 ఏళ్ళు చేశాడు ఆయన. 5 ఏళ్ళు చేయలేదా? ఈరోజు ఉచిత గ్యాస్ ఇవ్వడం లేదా? 3 సిలిండర్ 3 సంవత్సరానికి. ఇంతకుముందు కూడా దీపం కార్యక్రమం పెట్టి ఏర్పాటు చేసి ఇచ్చాం. ఆ రోజు ఆదరణ పథకం కింద ఇంతమంది బీసీలు కులవృత్తులు ఉన్నాయి, కులవృత్తులు తీసుకుంటున్న అందరికీ ఇచ్చాం ఆ రోజులు కూడా. కాబట్టి ఈ రకంగా తెలుగుదేశం పార్టీ రాత్రి పగలు శ్రమిస్తూ పనిచేస్తూ ఉంది. శ్రమించే ముఖ్యమంత్రి, కష్టపడే ముఖ్యమంత్రి ఈరోజు ఉన్నాడు. మన సమస్యలు ఉన్నాయి. ఇందాక మన గౌరవ చరిత్ర అడిగింది, గోరుకల్లు రిజర్వాయర్ పరిస్థితి బాగాలేదు, నీళ్లు నిల్వ ఉండడం లేదు. అదేవిధంగా అలగనూరు రిజర్వాయర్ దాన్ని సర్వనాశనం చేసి పెట్టాడు. 3 కోట్లతో పోయే పనిని దాన్ని ఒక పక్క మొత్తం మట్టి అంతా తోలుకొని మట్టి అంతా కార్యకర్తలు ఎవడున్నాడు ఆనకట్ట మట్టి అమ్ముతాడు, అది ఉంటుంది ఆనకట్ట మొత్తం పోయింది. దాంట్లో నీళ్ళు ఇవ్వాలంటే ఇవ్వాలి, మళ్ళీ 34 కోట్ల రూపాయలు మనం పెట్టాలి. ఎందుకు 5 సంవత్సరాలు అడగా ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎందుకు అడగలేకపోయినారు మీరు? మీ బాధ్యత కదా, మీ కర్తవ్యం కదా. ఈ ప్రభుత్వానికి లేకుంటే మా అక్కను పెట్టుకున్న పాప అమ్మాయిని కోరుకోలేదు కదా, నీళ్ళు తస్సిపోతాయి, ఎండలు వచ్చాయి. మేము కూడా చూసాము, డిపార్ట్మెంట్ కూడా చూసాము. కొంతమంది ఇళ్ళు కూడా వచ్చేస్తే డ్రైనేజ్ వాటర్ అంతా నీళ్ళు వచ్చేస్తా ఉంది. మరి దాన్ని రిపేర్ చేయాలి కదా. వచ్చిన డబ్బంతా తినేసి మీరు కాంట్రాక్ట్ అని టెండర్ అని ఇప్పుడు ఎవరు చేయాలి, దాన్ని కంప్లీట్ ఎవరు చేయాలి? మళ్ళీ మా మీద బాధ్యత వచ్చింది. ఎన్నో ఉన్నాయి సమస్యలు. ఎందుకంటే నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడినారు అందరూ కూడా, అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఇంకా మనం కార్యకర్తలందరూ సమావేశం ఏర్పాటు చేసి కాన్స్టిట్యూషన్ వారి సమావేశం ఏర్పాటు చేసుకుని మనం నిర్ణయం తీసుకున్నాము. అవన్నీ లెజిస్లేషన్ పాస్ చేసి మేము మహానాడు ఇవ్వాలా, దాని గురించి మన ముఖ్యమంత్రి గారు కూర్చొని పార్టీ పరంగా ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తారని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు కంప్లీట్ చేద్దామా?
నమస్కరించి చెప్తాను మీరు దయచేసి మీరు ఎన్ని వేల మంది వస్తారో అంత వేల మంది రండి ప్లీజ్. Thank you.
ముఖ్యంగా
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.